ఇరువదెనిమిదవసర్గము. విశ్వామిత్రుడు శ్రీరామునకు అస్త్రముల అపసంహారమంత్రములను ఉపదేశించుట. ప్రతిగృహ్య తతోస్త్రాణి ప్రహృష్టవదన శుచ్యః గచ్చన్నేవ చ కాకుత్స్థో విశ్వామిత్ర మథాబ్రవీత్. శ్రీరాముడు శుచియే అస్త్రములను స్వీకరించి మిగుల సంతసించినవాడే మార్గమధ్యమున వెళ్ళుచు విశ్వామిత్రునితో ఇట్లనెను. గృహీతాస్త్రోస్మి భగవన్ దురాధర్షః సురాసురయః అస్త్రాణాం త్వహమిచ్ఛామి సంహారం మునిపుంగవ. ఓ పూజ్యమహర్షి, మీ అనుగ్రహము వలన అస్త్రములను బడసితిని. ఇప్పుడు సురాసురులు సైతము నన్నెదుర్కొనజాలరు. ఓ మునీశ్వర, ఈ అస్త్రములను ఉపసంహరించు విద్యలను గూడ అపదేశింపుము. ఏవం బ్రువతి కాకుత్స్థే విశ్వామిత్రో మహామునయః సంహారం వ్యాజహారాథ ధృతిమాన్ సువ్రతశుచః. శ్రీరాముడిట్లు పలుకగా వ్రతనిష్ఠుడు పవిత్రుడు మహామునియు అయిన విశ్వామిత్రుడు ఎంతయు సంతసించి ఆయనకు అస్త్రములను ఉపసంహరించు విద్యనులగుడా అపదేశించెను. సత్యవంతం సత్యకీర్తిం ధృష్టం రభసమేవ చ ప్రతిహారతరం నామ పరాం ముఖమవాం ముఖం లక్షాక్ష విషమౌ చైవ దృఢనాభసునాభకౌ దశాక్షశతవక్త్రౌ చ దశశీర్షశతోదరౌ పద్మనాభమహానాభౌ దుందునాభసునాభకౌ జ్యోతిషం కృశనం చైవ నైరాస్య విమలావుభౌ యోగంధర్హరిద్రౌ చ దైత్యప్రశమనౌ తథా శుచిబాహుర్మహాబాహు నిష్కులిర్విరుచిస్తథా సాచ్చిర్మాలీ ధృతిర్మాలి వృత్తిమాన్ రుచిరస్తథా పితృసోమనసం చైవ విధుతమకరావుభౌ కరవీరకరం చైవ ధనధాన్యౌ చ రాఘవ కామరూపం కామరుచిం మోహమావరణం తథా జృంభకం సర్వనాభం చ సంతానవరణౌ తథా భూశాస్వతనయాన్ రామభాస్కరాన్ కామరూపిణః ప్రతీచ్ఛ మమ భద్రం తే పాత్రభూతో సి రాఘవ. ఓ రాఘవ, సత్యవంతము సత్యకీర్తి ధృష్టము రభసము ప్రతిహారతరము పరాజ్ముఖము అవాజ్ముఖము లక్షాక్షము విషమము దృఢనాభము సునాభకము దశాక్షము శతవక్త్రము దశశీర్షము శతోదరము పద్మనాభము మహానాభము దుందునాభము సునాభకము జ్యోతిషము కృశనము నైరాస్యము విమలము యోగంధరము హరిద్రము దైత్యము ప్రశమనము శుచిబాహువు మహాబాహువు నిష్కులి విరుచి సాచిమాలి ధృతిమాలి వృత్తిమంతము రుచిరము పితృసోమనసము విధూతము మకరము కరవిరకరము ధనము ధాన్యము కామరూపము కామరుచి మోహము ఆవరణము జంభకము సర్వనాభము సంతానము వరణము
ఇవి ఎన్నియును ఉపసంహారక విద్యలు.
ఓ రామ, ఇంతకు ముందు భూశాశ్వతనైల అస్త్రరూపమంత్రములను నీకు ఉపదేశించియుంటిని.
ఈ సత్యవంతము సత్యకీర్తి మొదలగునవి లోగడ అపదేశించిన దండచక్రాది మంత్రాస్త్రములను ఉపసంహరింపజేయును. వీటిని పొందుటకు నీవు అర్హుడవుగాన గైకొనుము. నీకు భద్రమగుగాక. బాఢ మిత్యేవ కాకుత్స్థః ప్రహృష్టే నాంతరాత్మనా జగ్రాహ మంత్రగ్రామం తే పిపతస్థుశ్చ రాఘవం. అంతట రాముడు అట్లే అని ప్రసన్నచిత్తుడై ఉపసంహారక మంత్రములను స్వీకరించెను. అవియును శ్రీరాముని జేరెను. దివ్యభాస్వర దేహాశ్చ మూర్తిమంతః సుఖప్రదాః కేచిదంగారసదృశా కేచిద్దుమోపమాస్తథా చంద్రార్కసదృశా కేచిత్ ప్రహ్వాంజలిపుటాస్తథా. రామం ప్రాంజలయో భూత్వా బ్రువన్ మధురభాషణః ఇమే స్మ నరసార్దూల సాధి కిం కరవామతే. మంత్రస్వీకారానంతరము ఆ మంత్రముల అధిదేవతలు రాముని ఎదుట సాక్షాత్కరించిరి. వారి దేహములు ఆ దివ్యతేజస్సులతో విలసిల్లుచూ కాఠిన్యము గలిగియుండెను. అవి ఆహ్లాదకరములు. వారిలో కొందడు అగ్నివలెను, కొందడు పొగవలెను, మరికొందడు సూర్యచంద్రులను బోలియు భాసిల్లుచుండిరి. వారు అందరును అంజలి ఘటించి వినమ్రులై శ్రీరామునితో మధురముగా ఇట్లు భాషించిరి. ఓ నరోత్తమ, ఇచటనున్న మేమందరము నీ దాసులము. నీకు ఏమి చేయవలెనో ఆదేశింపుము. మానసాహ కార్యకాలేషు సాహాయం మే కరిష్యత. గమ్యతామితి తానాహ యథేష్టం రఘునందనః. అంతట రఘునందనుడు, మీరు నా స్మృతి పదమున మసలుచూ కార్యావసరములయందు సహాయపడు చుండుడు. ఇక మీరు మీ అభీష్ట స్థానములకు స్వేచ్ఛగా వెళ్ళుడు అని వారితో అనెను. అథతే రామమామంత్ర్య కృత్వాచాపి ప్రదక్షిణం ఏవమస్త్వితి కాకుత్స్థాం ముక్త్వా జగ్ముర్యథాగతం. అంతట వారు అట్లే యని పలికి శ్రీరామునకు ప్రదక్షిణమొనర్చి ఆయన నుండి సెలవుగైకొని తమ యథాస్థానములకు చేరిరి. తతస్తు రామః కాకుత్స్థః శాసనాద్బ్రహ్మవాదిన లక్ష్మణాయ చ తాన్ సర్వాన్ వరాస్త్రాన్ రఘునందనః సంహారాన్ స చ సంహృష్టున్ః శ్రీమాంస్తస్మై న్యవేదయత్. స చ తాన్ రాఘవో జ్ఞాత్వా విశ్వామిత్రం మహామునిం గచ్చన్నేవాధ మధురం శ్లక్షం వచనమబ్రవీత్. సర్వశుభలక్షణ శోభితుడైన శ్రీరాముడు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని ఆదేశముననుసరించి సర్వశ్రేష్టములైన ఆ అస్త్రమంత్రములను వాటి ఉపసంహార మంత్రములను తమ్ముడైన లక్ష్మణునకు బోధించెను. ఆ రామచంద్రుడు ఉపసంహార మంత్రములను చక్కగా గ్రహించి పయనించుచునే విశ్వామిత్ర మహామునితో మృదుమధురముగా ఇట్లనెను. కిన్వేతన్మేఘ సంకాసం పర్వతస్యావిదూరత వృక్షషండమితో భాతి పరం కౌతూహలం హి మే దర్శనీయం మృగాకీర్ణం మనోరమమతీవచ్చ నానాప్రకారైః శకునైః వల్గునాదేరలంకృతం నిస్సృతాః స్మ మునిశ్రేష్ఠ కాంతారాద్రోమహర్షణాత్.
నయాత్వవగచ్ఛామి దేశస్య సుఖవత్తయ. సర్వం మే సంస భగవన్ కస్యాశ్రమపదంత్విదం. ఓ మునీశ్వర, ఈ ప్రదేశమున పర్వత సమీపమునందు మేఘమండలమును బోలిన వృక్ష సమూహము విలసిల్లుచున్నది. దీనిని గూర్చి తెలిసికొనవలెనని నాకు మిక్కిలి కుతూహలముగా నున్నది. ఇది వివిధమూగములతో గూడి మిక్కిలి మనోహరమై చూడముచ్చటగొలుపుచున్నది. ఇచట నానావిధములైన పక్షుల కిలకిలారావములు వీనుల విందు గావించుచున్నవి. ఈ ప్రదేశము ప్రశాంతమై మిక్కిలి హాయిని గూర్చుచున్నది. కనుక భయంకరమైన తాటకావనము నుండి బయటపడినట్లు తలంచుచున్నాను. ఓ మహాత్మా, ఈ ఆశ్రమము ఎవరిదో వివరముగా తెలుపుడు. సంప్రాప్తా యత్రతే పాపా బ్రహ్మఘ్నా దుష్టచారిణః తవ యజ్ఞస్య విఘ్నాయ దురాత్మానో మహామునే. భగవన్ తస్య కో దేశః సాయత్ర తవ యాజ్ఞికి. ఓ మహాముని, పాపాత్ములను, బ్రహ్మహత్యలు చేయువారును, దుర్మార్గులను, దురాత్ములను అయిన ఆ రాక్షసులు మీ యజ్ఞకార్యమునకు విఘ్నము కల్గించుటకే వచ్చెడి ప్రదేశమేది? రక్షితవ్యా క్రియా బ్రహ్మన్ మయా వధ్యాశ్చ రాక్షసాః. ఏతత్ సర్వం మునిశ్రేష్ఠ శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులను వధించి మీ యజ్ఞకార్యమును రక్షింపవలసిన ప్రదేశమేది? ఓ మునీశ్వర, ఈ విషయములను అన్నింటినీ వినగోరుచున్నాను, దయతో తెలుపుడు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే అష్టావింశ సర్గ. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీ మద్రామాయణమునందలి బాలకాండమునందు 28వ సర్గము సమాప్తము.